హాట్ కాజా. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా నోట్ చేసుకోండి. మైదా పావు కేజీ, వనస్పతి రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు అర టీ స్పూన్, నూనె అర కేజీ, కారం అర టీ స్పూన్.
మైదా. ఓకే, లైట్గా డాల్డా వేసుకుందాం. కొంచెం లైట్గా ఉప్పు కారం, కొంచెం స్పైసీ తినేవాళ్ళు అయితే కొంచెం లైట్గా స్పైసీ ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్గా వేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఓకే,
సో ఇది ముందు మామూలుగా మిక్స్ చేసేసుకోవాలండి.
మిక్స్ చేసేసుకొని లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండాను సేమ్ ఇంట్లో మనం పూరీలు చపాతీ ఇట్లా చేసుకునేటట్టు కొంచెం లైట్ కాసేపు నానిస్తే పిండి కొంచెం మంచిగా ఇది అవుతుంది.
ఓకే ఓకే చపాతీ పిండి చేస్తున్నట్టు. ఓకే ఓకే
ఈలోగా మనం ఆయిల్ వేడి చేసుకోవాలి,
ఓకే అండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి.
ఆయిల్ వేసుకోవాలి.
సో ఈలోగా మిగతా ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు, టైం సేవింగ్.
టైం ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు అనమాట, Time saving.
మనం జనరల్గా చపాతీలు ఒత్తేటప్పుడు పిండిని ఆ ముద్దని రౌండ్గా తీసుకుంటాము. అలా కాకుండా ఇది ఓవెల్ షేప్లో తీసుకుని ఒత్తుకోవాలండి
రౌండ్గా తీసుకుంటాం. అంటే ఇప్పుడు ఇది మనం కాజాలాగా చేస్తున్నాం కదా,
కాజా. సో మందంగా కాకుండా పల్చగానే ఒత్తేసుకోవాలి మొత్తం.
ఒత్తేసుకోవాలి. కానీ పొడుగ్గా ఇట్లా మామూలుగా రౌండ్ షేప్లో కాకుండా పొడుగ్గా ఎత్తుకుంటే మనకి ఎక్కువ ఇది వస్తాయి అన్నమాట.
ఓకే
ఓకే, దీంట్లో లైట్గా మళ్ళీ మైదా వేసి దీన్ని ఏం చేయాలంటే ఫోల్డ్ చేయాలి.
ఓకే సో దీన్ని మడత పెట్టుకోవాలి.
ఇలా రౌండ్ అప్ చేసుకోవాలి. రౌండ్ అప్ చేసిన తర్వాత కొంచెం మనం మైదా వేసాం కదా, విడిపోకుండా ఉండటానికి, ఇక్కడ విడిపోకుండా ఉండటానికి లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఓకే
ఓకే, ఇప్పుడు మామూలు మైదా ఇదేసి దీన్ని రఫ్ చేసుకోవచ్చు మామూలుగా చేసి దీన్ని కట్ చేసుకుందాం.
ఓకే
ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు. హాట్ కాబట్టి చిన్నగా ఉంటేనే బాగుంటుంది అనమాట.
సో ఇలాగే మొత్తం అంతా కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి చిన్న చిన్నగా.
రెడీ చేసుకోవాలన్నమాట.
ఓకే
చేసేసుకొని దీన్ని డైరెక్ట్ ఫ్రై చేసేసుకోవాలి.
ఓకే
ఫ్రై చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా వేడి వేడిగా ఆయిల్ లేకుండా లైట్గా కొంచెం కొంచెం వేడైన ఆయిల్ వేస్తే అందులో ఫైర్ కూడా కొంచెం స్లో పెట్టుకొని చేసుకోవాలి.
ఓకే ఓకే
లేకపోతే ఏమవుతుందంటే పై వరకు ఫ్రై అవుతుంది, లోపల వరకు పచ్చిగా ఉండిపోతుంది అన్నమాట.
అవును, లోపల పచ్చిగా ఉండిపోతుంది. సో సన్నని మంటలో ఉంచుకుని ఇది ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలంటండి. సరిపోతుందండి ఈ కలర్లోకి వస్తే.
బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా,
ఓకే
ఇలా తీసిన తర్వాత కొంచెం లైట్గా వేడిగా ఉండగానే మనం లైట్గా ఏం చేయాలంటే కొంచెం సాల్ట్,
ఓకే ఓకే
కారం
ఓకే
కొంచెం ఇట్లా మిక్స్ చేసుకోవచ్చు.
Okay
okay
okay so మొత్తానికి హాట్ కాజాలు రెడీ అయిపోయాయండి.
మీ Abhiruchi.